Hello friends, welcome to my channel. Friends, ఈరోజు మనం జంబుకేశ్వరం అండి. ఇది శ్రీరంగపట్టణానికి సమీపంగా దూరంలో ఉంది. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచి పట్టణానికి సమీప దూరంలో ఉన్న ఈ జంబుకేశ్వరాన్ని తిరువనైకావల్ అనే పేరు కూడా ఉంది దీనికి. ఇది పంచభూత లింగాల్లో రెండవదండి. మొదటిది పృథ్వీలింగం కంచి పట్టణంలో ఉంది. రెండవది నీటిలింగం, ఇది జంబుకేశ్వరంలో ఉంది. ఇక్కడ శివుడు నీటిలింగంగా అవతరించాడని పేరు. కథ ప్రకారం ఇక్కడ శంభుడు అనే ఋషి నివసిస్తూ ఉండేవాడు. ఆ ఋషి అత్యంత శివభక్తుడు. శివుని పూజించందే మంచినీరు కూడా స్వీకరించేవాడు కాదు. కాలం గడుస్తూ ఉండగా ఒకసారి శంభుడికి శివుణ్ణి ప్రత్యక్షంగా పూజించాలని కోరిక కలిగింది. ఆ విధంగా శివుని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేయనారంభించాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమనగా శంభుడు తన అభీష్టమైన ప్రత్యక్షంగా పూజించే వరం కోరుకున్నాడు. బోలాశంకరుడు అంగీకరించి ఇక్కడ లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబు వృక్ష రూపంలో ఉండి నన్ను పూజించదు అని చెప్పి అంతర్ధానం అవుతాడు. అంతటా శివుడు శంభుడికిచ్చిన వరం ప్రకారం లింగంగా ఆవిర్భవించగా శంభుడు జంబు వృక్షమై శివుణ్ణి అర్చిస్తూ ఉంటాడు. ఆలయ ప్రాంగణంలో ఉన్న జంబు వృక్షమే శంభుడిగా ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఈ దేవాలయం విశాలమైన ప్రాకారాలతో ఎత్తైన గోపురాలతో ఉంది. దేవాలయం 5 ఎకరాల విస్తీర్ణంలో 5 ప్రాకారాలు కలిగి ఉంది. ఆలయానికి మొత్తం 7 గోపురాలు ఉన్నాయి. జంబుకేశ్వర స్వామి వారు పశ్చిమాభిముఖంగా ఉన్నారు. గర్భగుడి ప్రక్కన అఖిలాండేశ్వరి ఆలయం కూడా ఉంది. ఆలయ ప్రాకారంలో జంబుకేశ్వర స్వామి ఆలయం, అఖిలాండేశ్వరి ఆలయమే కాకుండా అనేక ఉప ఆలయాలు, అనేక మండపాలు ఉన్నాయి. ఇక్కడి లింగం నీటితో నిర్మితమైంది కానీ నీటిలో లేదు. లింగం పానపట్టం నుండి ఎల్లకాలము నీరు ఊరుతూ ఉంటుంది. ఈ విషయం భక్తులకు చూపించేందుకు లింగం పానపట్టంపై ఒక వస్త్రం కప్పుతారు. కొంతసేపటి తర్వాత దాన్ని తీసివేసి ఆ వస్త్రాన్ని పిండుతారు. ఆ పిండిన వస్త్రం నుండి నీరు వస్తుంది. గర్భగుడిలో గవాక్షానికి నవద్వార గవాక్షం అని పేరు. మేము ఆలయ దర్శనం ముగిసేట సమయానికి వెళ్ళటం వలన ఈ వీడియో నిడివి చాలా చిన్నగా వచ్చింది. జంబుకేశ్వరానికి పక్కనే ఉన్న శ్రీరంగ వైష్ణవదేవ ఆలయంతో మరొక వీడియోలో కలుద్దాం.